అందరికీ నమస్కారం అండి. నా పేరు సిహెచ్ అంజిరెడ్డి. మాది నాయుడుపాలెం గ్రామం, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా. నేను ఎంబీఏ పూర్తి చేసినాను. మాది పూర్తిగా వ్యవసాయదార కుటుంబం. చిన్నప్పటానికి వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉండేవాడిని, అన్నిటికీ తోడ్పాటుగా ఉండేవాడిని. ఎక్కువ కెమికల్ వాడి పండించిన పంటని మనం తీసుకోవటం వల్ల హెల్త్కి లాసెస్ ఉన్నాయని నాకు అర్థమైంది. అందుకని నేను రెండు వేల ఇరవై ఒకటి నుంచి న్యాచురల్ ఫార్మింగ్ చేయడానికి సిద్ధమైనాను. గత నాలుగు సంవత్సరాల నుంచి నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. నేను సార్వత్రిక సూత్రాలను పాటిస్తున్నాను. నేను పీఎండీఎస్ గత త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఫస్ట్ ఇయర్ వచ్చేసి ఇరవై రకాల సీడ్స్ తోటి, నెక్స్ట్ ఇయర్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ సీడ్స్ వేసాను. ఇప్పుడు మాత్రం థర్టీ టూ సీడ్స్ వేసాను. పదిహేను కేజీల క్వాంటిటీ తోటి నేను ఇక్కడ మీరు చూసినట్టు ఇది పీఎండీఎస్ వేసాను. ఈ పిఎండిఎస్లో ఆహార ధాన్యాలు, చిరుధాన్యాలు, కూరగాయలు, తీగ జాతి, గడ్డి జాతి, ఆకుకూరలు, దుంప జాతి, నూనె గింజలు ఇవి వేసాను. చిరుధాన్యాలు తీసుకున్నట్టయితే రాగులు, సజ్జలు, జొన్నలు, మినుములు తీసుకున్నాను. అలాగే గడ్డి జాతి వచ్చేసి వరిగలు, పిల్లి బిసర, తర్వాత పప్పు ధాన్యాలు వచ్చేసి వేరుశనగ, మినుములు, కందులు అవి తీసుకున్నాను. తర్వాత తీగ జాతి వచ్చేసరికి దోస, చిక్కుడు, బీరకాయ, సొరకాయ తీసుకున్నానండి. నూనె జాతి వచ్చేసరికి నువ్వులు, ఆవాలు తీసుకున్నాను. ఆకుకూరలు తోటకూర, గోంగూర, ఎర్ర తోటకూర తీసుకున్నానండి. కూరగాయలు వచ్చేసరికి ఇక్కడ బెండకాయలు కూడా తీసుకున్నాము. అవి మేము యూజ్ చేసుకొని పోగా మిగిలిన మా బంధువులకి, మా స్నేహితులకి ఇచ్చాను. ఈ పశుగ్రాసానికి వచ్చేసి మేమే మా ఎద్దులకు వచ్చేసి వినియోగిస్తున్నాము డైలీ. గత పది రోజుల నుంచి కోస్తున్నాం. ప్రస్తుతానికి నేను ఏప్రిల్ సిక్స్న వేసాను. ఇది ఇప్పుడు వచ్చేసి దాదాపు యాభై ఏడు రోజుల దాకా అయింది ఈ పంటకాలం. నేను గత మూడు సంవత్సరాల నుంచి ఈ పీఎండీఎస్ వేయటం వల్ల ఇది నీటి ఎద్దడికి తట్టుకుంటుంది, మరి స్పాంజిలాగా నీటిని పట్టుకునే సామర్థ్యం ఉంటుంది. మిగతా పొలాలు చూసుకున్నట్టయితే గట్టిగా ఉండి నేల కోతకు గురి అవుతుంది. ఈ నేల అయితే నేల కోతకు గురి కాకుండా ఉంటుంది, మరియు తెగుల్ని అరికడుతుంది. మొక్క కూడా పటిష్టంగా ఉండటానికి ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ప్రకృతి వైపరీత్యాలు ఏమైనా జరిగినా కూడా మొక్క స్టాండర్డ్గా ఉంటుంది. వాన పడినా కూడా మళ్ళీ తిరిగి యథాస్థాయికి వచ్చే కెపాసిటీ ఉంటుంది మొక్కకు. నేల చూసినట్టయితే స్పాంజ్ లాగా గొల్లబారి ఉండటం, వానపాములు వృద్ధి చెందటం కానీ, అలాగే పలుపు అంటడం వేయటం వల్ల హీల్డ్ బాగా వస్తుంది. తర్వాత వేయబోయే ప్రధాన పంటకు మంచి పోషకాలు అందే విధంగా నేల వృద్ధి చెందుతుంది. అన్ని రకాల ఆదాయాలు మనం సేకరించవచ్చు. ఈ పిఎండిఎస్కి ఫస్ట్లో ఒక్కసారి నేను వాటర్ ఇచ్చానండి. ఆ తర్వాత ఆ వాటర్ కూడా రాలేదు. తర్వాత రెండు సార్లు వచ్చేసి పది రోజులకు ఒకసారి పది రోజులకు ఒకసారి తురకలు వాన పడ్డాయి. సో అప్పుడు కూడా నార్మల్గానే పెరిగింది. ఒక్కసారి మాత్రం బాగా పదును అయింది, అందుకని ఇంకా బాగా హీల్డ్ బాగా వచ్చిందండి. కోతకు బాగా ఉంది. మాది పూర్తిగా డాట్ ఏరియా అండి. గత మూడు సంవత్సరాల నుంచి ఇది ప్రకృతి వ్యవసాయం చేయటం, పీఎండీఎస్ వేయటం వల్ల ఈ మొక్క బాగా పెరగటానికి ఆస్కారం ఉంది. ఇక్కడ తాగడానికి కూడా వాటర్ ఫెసిలిటీ లేవు, బోరు వచ్చినా కూడా తాగడానికి రావు. గత మూడు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటించడం వల్ల పడ్డ తేలికపాటి వర్షమైనా నేల పట్టుకొని మొక్కకు అందించింది. దానివల్ల ఈ పీఎండీఎస్ అనేది బాగా వృద్ధి చెందింది. నేను తొలకల వాన పడ్డాక అంటే ఇరవై రోజులకు జీవామృతం టెన్ లీటర్లు స్ప్రే చేశాను. యాభై ఐదు రోజుల పిఎండిఎస్ని పశువుల గ్రాసానికి వినియోగించుకొని పోగా మిగతాది రోటారేటర్ కిల్లర్ చేస్తాము. భూమిని కలయదున్ని నెక్స్ట్ క్రాప్ కోసం సిద్ధం చేసుకుంటాము.